నమస్తే అండి. ఇది గుంటూరు నుంచి మనకి అమరావతి వెళ్ళే రోడ్డు. తాడికొండ అడ్డ రోడ్డు దాటగానే నిడుముక్కల విలేజ్కి ఎంట్రన్స్లో ఉంటుందండి. Main road facing. ఇటు వచ్చేసి నిడుముక్కల అండి, కనపడకుండా నిడుముక్కల, అది కళాజ్యోతి కంపెనీ. కరెక్ట్గా దీనికి ముందు మనకి తాడికొండ రోడ్డు వెళ్ళే దగ్గరలో మెయిన్ రోడ్డుకి ఇక్కడ CRDA proposal layout ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి గజం 30,000 నడుస్తుందండి. మెయిన్ రోడ్డు మీద నుంచే ఉంటుంది వెంచరు. CRDA proposal layout అండి ఇది. ఆల్రెడీ LP నెంబర్కి అప్లై చేస్తున్నారు. LP number వచ్చి కాస్త డెవలప్మెంట్ స్టార్ట్ అయితే ప్రైస్ కూడా మారుతుంది. ఇది వచ్చేసి ఇది మెయిన్ రోడ్డేనండి. ఇంకా ఇది వచ్చేసి వెంచర్కి main road, Amaravati road, Amaravati Guntur Amaravati road. Tadikonda అడ్డ రోడ్డు దాటి నిడుముక్కల ఎంట్రన్స్ అయ్యేటప్పటికి మెయిన్ రోడ్డు ఫేసింగే ఉంటుందండి. ఇదే మనకి ఏరియా. ఇది వచ్చేసి ల్యాండ్ అండి. ఈ చుట్టూ మనకి జెండాలు బాతిన వరకు ఈ వెంచరు CRDA proposal layout అండి. ప్లాటింగ్ వచ్చేసి ప్రస్తుతం బుకింగ్ జరుగుతున్నాయి. ఆ ఎదురుకున్న కొండ వచ్చేసి తాడికొండ ఊర్లోదండి అది. ఇది వచ్చేసి ఇదంతా కూడా మనకి ప్లాటింగ్ ఏరియా. ఈ జెండాలు కనపడుతున్న వరకు కూడా మొత్తము ఈ ల్యాండ్ బౌండరీస్ అండి. ఇంకా అదే మనకి అమరావతి మెయిన్ రోడ్డు. ఇది మొత్తం కూడా మనకి అమరావతి మెయిన్ రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్డు ఫేసింగ్ వెంచర్ అండి. గజం వచ్చేసి ప్రైస్ వీళ్ళతో స్క్వేర్ యార్డ్ వచ్చేసి 30,000 పెట్టారండి. డైరెక్ట్ రోడ్డు ఫేసింగ్ వెంచర్ అండి ఇది. ప్రస్తుతానికి మన తాడికొండ రోడ్డు లొకేషన్లో ఇలా మెయిన్ రోడ్డు వెంచర్ అనేది ప్రస్తుతాన పరిస్థితులు ఎక్కడ వేయలేదు. ఇది వచ్చేసి మనకి CRDA proposal layout main road facing.
ఈ ఫ్లాగ్స్ పెట్టినట్టుకు మొత్తం కూడా వెంచరండి. ఈ బస్సు వెళ్తుంది మనకి. తాడికొండ అడ్డ రోడ్డు దాటి జస్ట్ ఒక 1 km Nidumukkala side వస్తే మనకి ఈ వెంచర్ వచ్చేసి మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుందండి. టోటల్గా వెంచర్ లొకేషన్ మాత్రం ఇది. ఇది మెయిన్ రోడ్డు. Thank you అండి.